భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే. మురళీ గానలోల దూరమేల దిగిరా కృష్ణ, కడలై పొంగుతున్న ప్రేమ లీల కనరా కృష్ణ. అందుకో సంబరాల స్వాగతాల మాలిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే. మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో, మా కన్నుల కందని మాయని చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్యా, తులసి దళానికి ఏల తూగినవయ్యా. కొండంత భారము గోరంత చూపి.
మన స్టడీ.
ప్రతి సంవత్సరం గిన గోకులాష్టమి అనేది అతి ఘనంగా జరుపుకుంటున్నాము. అన్నదానము మరియు తదితర కార్యక్రమాలు, కార్తీక మాసము, దాత్రి సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమం. అయ్యప్ప స్వామి యొక్క సన్నిధానం ఇక్కడ ఏర్పాటు చేసినాం. అక్కడ 41 రోజు మండలం జరుగుతున్నది. వచ్చే జాతరకు వచ్చే భక్తులకి సాత్వికంగా ఉండాలంటే ప్రశాంతంగా కూర్చోవడానికి ఆహ్లాదంగా ఉండాలని చెప్పి అందరము గ్రామస్తులు అందరు ఇక్కడ వాళ్ళ నర్సరీ కానీ ప్రతి ఒక్కటి మంచిగా సస్యశ్యామలంగా చేసడానికి ప్రయత్నం చేసినాము. అందుకోసం
దీనికోసం ప్రభుత్వ సహకారంతో మాకు రోడ్డు కావాలని చెప్పేసి మేము కూడా
దీనికోసం ఒకటి ప్రభుత్వం మొట్టమొదటి కావాల్సింది తొవ్వ లేదు, తొవ్వ ఖచ్చితంగా కావాలి. తొవ్వ కోసం అందరు సహకారం చేస్తే వచ్చే భక్తులకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. దయచేసి ఇది ఒకటి అందరికీ మనసులో మెదలాలని కోరుకుంటున్నాము.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమతి మాధవానంద సరస్వతి స్వామికి నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ మేము ఇంత ఘనంగా పండుగ జరుపుకోవడానికి ముఖ్య కారకుడు ఆయన. ఆయన ఆధ్వర్యంలో ప్రతి ఊరు విలేజ్లో తిరుక్కుంటా ప్రతి ఒక్క గుడిని పునరుద్ధరించి గావిస్తుంది. కాబట్టి మాకు ఆలోచనతోటి ఈ పురాతన నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఈ ఆలయం గోపాల కాలువలు తీస్తున్నారని తెలుసు వస్తుంటే, కానీ మాకు అంత లేదు. కానీ స్వామి ఆధ్వర్యంలో ఈ గుడిని ఒక రూపం తీసుకొస్తామని స్వామి తాగిపోతే ఆయన ఆలోచన ప్రకారంగా మేము నడుచుకున్నాము. ఆయన గిన మాకు అనుకూలంగా మాకు ఈ విగ్రహం ఇప్పించి మాకు మంచి ప్రోత్సహించిండు. కాబట్టి దాంతో ముందుకు నడిచి గ్రామస్తులం అందరం కలిసి సమిష్టిగా ఇంత దాకా తీసుకొచ్చిన ఒక అడవిలో ఉండే దీంట్లో కావాలంటే ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తుంది. అసలుంటుంది మంచి ఒక మార్గము, ఒక గ్రామానికి ఒక తలమానికగా తీసుకురావాలనే సంకల్పంతో అందరి సంకల్పంతో ఇంతవరకు తీసుకొచ్చినాము. ఇంకా ముందుగా ప్రతి ఒక్కరి సహాయము సహకారము ఈ గుడిపై ఉండదు, ఎవరిది ఏముండదు. ఈ దేవుడు అనేది వాడు అందరి వాడు. కానీ నాది మీద అనేది ఏం లేకుండా అందరి సద్భావంతో పరమాత్ముడికి అందరూ సమానమే. ప్రతి ఒక్కరూ దైవ దర్శనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరము స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
గురుభ్యో నమః. శ్రీ మదనానంద సరస్వతి స్వామినే నమః. కృష్ణానంద సరస్వతి స్వామినే నమః. మాధవానంద స్వామినే సరస్వతి స్వామినే నమః. మధుసూదనానంద స్వామినే నమః. మురళీకృష్ణ భగవానికి ఈ మన నాగసానిపల్లిలో వెలిసిన శ్రీ అంటే తిరుమలయ్య గుట్ట అని అంటారు.
జై.
ఇంత పూర్వము మన యొక్క సాయిబాబా అనే భక్తుడు ఆయనకు ఏ రకంగా దేవుడు కనికరించిండో ఏం చేసిండో తెలియదు అని దాని గురించి ఆలోచన చేసి అందరినీ కూర్పి చేసి ఇది చేసి మేము ఇట్లా మాధవానంద స్వామిని ఇట్లా గుడి కడదామని అనుకుంటే సరే అని చెప్పేసి అనుమతి ఇచ్చాడు. స్వయంభుగా వెలిసిన ఇక్కడ ఉన్నది కనుక అని చెప్పి స్వామివారు ఏం చేశారంటే
2014.
2014లో ఈ యొక్క గుడిని స్థాపిద్దామని చెప్పేసి ఆలోచన చేసి స్వయంభుగా వెలిసిన గుడి కనుక అని చెప్పి స్వామివారు తన సొంతగా మన మురళీకృష్ణ విగ్రహాన్ని కాశీలో ఇప్పిస్తే మేము అందరం కలిసిపోయి తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేయడం జరిగింది. అప్పటి నుండి ఆనవాయితీగా గోకుల.